రామలక్ష్మి తప్పించి శౌర్య వాళ్ళందరూ హాల్లో ఉంటారు. ఏంటన్నయ్య అసలు నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఒక తప్పు కప్పిపుచ్చుకోవటానికి నువ్వు ఇంకో తప్పు చేస్తావా? బ్యాంకులో డబ్బులు కట్టడం కోసం ఇలా పేపర్ లీక్లో పాలు పంచుకుంటావా అని ప్రశాంత్ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే, అసలు నీకు మనస్సాక్షి అనేది ఉన్నదా శౌర్య? స్టూడెంట్స్ జీవితాలతో ఆడుకుంటావా అని అస్మిత కూడా నిలదీస్తూ ఉంటుంది. శౌర్య మౌనంగా ఇవన్నీ భరిస్తూ బాధపడుతూ ఉంటాడు. అసలు నువ్వు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండటానికి వీల్లేదు. చేతులకి సంకెళ్ళు పడిన వాళ్ళు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదురా శౌర్య, మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ప్రమీల అంటుంది. అప్పుడే రామలక్ష్మి స్కూటీలో ఇంటికి వచ్చేసి ఈ ఇంట్లో నుండి వెళ్లాల్సింది మేము కాదు అని చెప్పటంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అస్మిత, ప్రశాంత్, ప్రమీల నిలదీస్తూ ఉంటారు. తప్పు చేసిన వాళ్ళు దొరికిపోయారు అత్తయ్య గారు అని వెంటనే రామలక్ష్మి తాను తీసుకొచ్చిన వీడియో సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటుంది. అందులో ప్రశాంత్, అస్మిత ఇద్దరూ కలిపి తాళాలు ఓపెన్ చేయటం, ఆ తర్వాత ఆ క్వశ్చన్ పేపర్స్ మొత్తం కూడా ఫోన్లో స్కాన్ చేసుకోవటం, ఆ వీడియో మొత్తం కూడా శౌర్య అందరూ చూసేస్తారు. శౌర్య కోపంతో రగిలిపోతూ ప్రశాంత్ అస్మిత వైపు చాలా చాలా కోపంగా చూస్తూ ఉంటే ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. మీరిద్దరూ తప్పు చేసి నన్ను ఇరికించాలని చూస్తారా? నన్ను జైలుకు పంపిస్తారా? మిమ్మల్ని అస్సలు వదలను అని సూర్య వెంటనే బెల్ట్ బయటికి తీసి ప్రశాంత్ని చావగొడుతూ ఉంటాడు. ప్రశాంత్ వద్దన్నయ్యా, కొట్టద్దన్నయ్యా అని కింద పడి దొర్లుతూ వేడుకుంటూ ఉంటాడు. అయినా కూడా శౌర్య ఏమాత్రం వదలకుండా బెల్టుతో కుమ్మేస్తూ చావగొడుతూ ఉంటారు. అన్నయ్య, తాళాల ఐడియా మాత్రమే నాదన్నయ్యా, ఫోన్లో స్కాన్ చేయటం అంతా కూడా ఆ అస్మితదే అన్నయ్య అని ప్రశాంత్ నిజం చెప్పేస్తాడు. దాంతో శౌర్యకి ఇంకా కోపం వస్తుంది. ఇక అస్మితను కూడా బెల్టుతో కొట్టడానికి ఒక్కసారి బెల్టు జులిపించేస్తాడు. అయితే అప్పుడే అస్మిత కళ్ళు తిరిగి స్పృహ కోల్పోతుంది. అయితే అస్మిత శౌర్యతో దెబ్బలు తినాల్సి వస్తుందని అలా నటిస్తోందా, నిజంగానే స్పృహ కోల్పోయిందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.